తెలంగాణ శ్రీశైలంగా విరాజిల్లుతున్న ఓదెల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి పెద్దపట్నం అగ్నిగుండం బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఉగాది పర్వదినాన ప్రారంభమైన మల్లన్న జాతర నేటి అగ్నిగుండం మహోత్సవాలతోటి స్వామివారి బ్రహ్మోత్సవాలు ముగిశాయి. బ్రహ్మోత్సవాలకు పెద్దపట్నం అగ్నిగుండం చివరి అంకం కావడంతో ఆలయం శివనామస్మరణతోటి భక్తులతోటి కిటకిటలాడింది. ఆలయ ఆవరణంలో ఒగ్గు పూజారులు పెద్దపట్నం వేసి స్వామివారి ఉత్సవ విగ్రహాలను పెద్దపట్నం పైకి తీసుకువచ్చి ఒగ్గు పూజారులు ప్రత్యేక పూజలు చేశారు. సోమవారం తెల్లవారుజామున అగ్నిగుండాల నిప్పులపై దాటేందుకు భక్తులు పోటీ పడ్డారు. శరణు శరణు మల్లన్న అంటూ అగ్నిగుండంపై నుంచి నడిచి తమ భక్తిని చాటుకున్నారు. అగ్నిగుండాలపై నడిస్తే చేసిన పాపాలు తొలగుతాయని, పిల్లా జల్లా సల్లగా ఉంటారని భక్తుల యొక్క నమ్మకం. బ్రహ్మోత్సవాలకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. బ్రహ్మోత్సవాల్లో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ ఈవో అన్ని ఏర్పాట్లు చేశారు.
లైట్లు ఉన్నాయి దేవా, లైట్లు.
పెద్దపల్లి జిల్లా ఓదెల క్షేత్రంలో వెలిసినటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున మహాస్వామి వారి యొక్క దివ్యాలయములో జాతర ముగింపు ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిగినాయి. ప్రతి సంవత్సరం కూడా ఉగాది మొదలుకొను ఆషాఢ పౌర్ణమి వరకు జాతర ఉత్సవాలు జరుగుతాయి. మరియు ఈ ఉత్సవాల్లో భాగంగా నిన్నటి రోజు ఉదయము మహాగణపతి పూజ, గౌరీ పూజ మరియు ఇతరత్ర పూజ కార్యక్రమం చేసుకొని శివయాగ మండప మండప స్థాపన కార్యక్రమాలు చేసుకొని శ్రీ వీరభద్ర స్వామి పూజా కార్యక్రమము, మరి స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకం చేసుకొని బియ్యం సుంకు కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం ఏడు గంటలకు శ్రీ భద్రకాళి ఆవాహన కార్యక్రమం జరిగింది. మరియు రాత్రి పది గంటల నుండి పెద్దపట్న మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈరోజు ఉదయాత్పూర్వము అగ్నిగుండం దాటుట కార్యక్రమం జరిగింది. మరియు తదనంతరము దక్ష కథాశ్రవణ కార్యక్రమము మరియు స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేక కార్యక్రమాలు జరుగుతాయి.
సంవత్సరం ఈ ఓదెల మల్ల మల్లికార్జున టెంపుల్ అగ్నిగుండాలకు ప్రతి సంవత్సరం వస్తాం. ఎందుకంటే మాకు చాలా ఈ దేవుడు మహిమ గల దేవుడు. అగ్నిగుండంలో నడిస్తే మన మీద ఏమన్నా దుష్ట శక్తులు ఉన్నా, ఏమన్నా జ్వరాలు వచ్చినా, ఏమైనా మానసిక రుగ్మతలు ఉన్నా కూడా ఈ అగ్నిగుండంలో నడిస్తే పోతాయని చాలా నమ్మకం. అందుకే ఎక్కడెక్కడ నుండో భక్తులు ఈ ప్రతి సంవత్సరం ఈ అగ్నిగుండాలు నడవడానికి వస్తారు. నా తరపున ఏంటంటే మీ న్యూస్ ఛానల్ తరపున ఈ ఓదెల మల్లికార్జున టెంపుల్ గురించి ఎక్కడెక్కడో బాగా తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చే సంవత్సరం వేలాది మంది భక్తులు వచ్చి ఈ అగ్నిగుండంలో నడవాల్సిందిగా కోరుకుంటున్నాను.
మీరు ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటికి? ఎన్నిసార్లు నడిచారు?
చిన్నప్పటి నుండి వస్తాం, మాది ఇక్కడనే, మా అమ్మ వాళ్ళది కొమ్రే. ప్రతి సంవత్సరం వస్తాం.